ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. లోకములో చాలామంది శాస్త్రాభ్యాసమెందులకు అని పలుకుచుందురు. అట్టి వారికి చట చక్కని సమాధానమును భగవానుడొసంగిరి. ధ్యానమే ముఖ్యమైనప్పటికీ విరామ సమయములందు శాస్త్రాదులందు పరిశీలించుట, అధ్యయనము చేయుట నిప్పుకి గాలితోడైనట్లు అని అతని ధ్యానాదులకు చాలా సహాయకారిగా నుండునని ఎరగవలెను. ఇట్టి అధ్యయనము చేతను, ప్రణవాది మంత్రములు జపము చేతను, సత్యవాక్కు చేతను వాక్కు శుద్ధి కలగగలదు. ఇక్కడ కేవలము మనం ధ్యానం చేస్తే భగవంతుణ్ణి సరిపోతూ ఉంటుంది కదా, ఈ శాస్త్రాలు ఎందుకని కొంతమంది అనుమానము, కొంతమంది ప్రశ్న. కానీ అటువంటి విధానానికి భగవానుడు ఇక్కడ సమాధానం ఏ విధంగా తెలియజేస్తున్నారు అంటే, నిప్పుకి గాలి కానీ తోడైనట్లే, నిప్పుకి గాలి కానీ తోడైనట్లయితే ఏ విధంగా నిప్పు ఇంకా ప్రజ్వరిల్లి ఇంకా దాని యొక్క ప్రభావం ఎంత గొప్పగా మనకు దాని పని చేస్తూ ఉంటుందో, అదేవిధంగా ధ్యానం చేసే వాళ్ళకి ఎప్పుడైనా సరే ఈ శాస్త్రాదులు విరామం అంటే ఖాళీ సమయాల్లో ఈ శాస్త్రాదులను కానీ పరిశీలించటం కానీ జరిగినట్లయితే అక్కడ మనకి కలిగే అనుభవము ఏదైతే ఉందో, అంటే ధ్యానం ద్వారా మనకు వచ్చే అనుభవము ఏదైతే ఉన్నదో ఆ అనుభవానికి ఈ శాస్త్రాదుల్లో పెద్దలు అనుభవించిన యొక్క విధానాన్నే, అక్కడ అనుభవాన్నే వాళ్ళు శాస్త్రం ద్వారా మనకి ఇక్కడ లిఖించటం జరిగింది. కాబట్టి అప్పుడు మనకి కలిగే విధానం ఏ విధంగా ఉంటుందంటే, మనం ధ్యానం చేసినప్పుడు ఆ ధ్యానానికి సంబంధించిన అనుభవం అనేది మనకి వచ్చుద్ది. ఆ అనుభవము ఈ శాస్త్రములో ఉండది రెండూ కానీ ఒకటే అని మనకి అక్కడ తెలిసినప్పుడు ఇక మనకి ఏ విధంగా ఉంటుందంటే, మనకి దృఢమైన నిర్ణయము, దృఢమైన తత్వము మనకి ఏర్పడటం జరుగుద్ది. అప్పుడు ప్రయాణంలో మనకు దృఢత్వం అనేది ఏర్పడటం జరుగుద్ది అన్నమాట. అందువల్లే ఇక్కడ నిప్పుకు గాలి అని భగవానుడు మనకు ఒక ఉపమానం తెలియజేయటం జరిగింది. ఇక మానసిక తపస్సును గూర్చి వచించుచున్నారు. మన ప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మా వినిగ్రహ భావ సంశుద్ధిరిత్యేత తపో మానస ముచ్యతే. మనస్సును నిర్మలముగా నుంచుట, కలతనందనీయక స్వచ్ఛముగా నుంచుట, ముఖ ప్రసన్నత్వము క్రూరభావము లేకుండుట, పరమాత్మను గూర్చిన మననము దైవధ్యానము కలిగియుండుట, లేక దృశ్య సంకల్పములెవ్వియూ లేక ఆత్మయందే స్థితి కలిగియుండుట అను వాంగ్మౌన సహిత మనోమౌనము, మనస్సును బాగుగా నిగ్రహించుట, పరిశుద్ధమగు భావము కలిగియుండుట, మోసము మున్నగునవి లేకుండుట అనునవి మానసిక తపస్సనే చెప్పబడుచున్నది. ఇక్కడ మనస్సు తేటగా నిర్మలముగా కలతనందకుండా నుండవలెను. మనస్సునందు రజోగుణ తమోగుణముల యొక్క సంపర్కమున్నచో అది చంచలముగానో మత్తుగానో యుండును. కావున సత్వగుణమును విశుద్ధ సత్వగుణమును ఆశ్రయించి మనస్సును నిర్మలముగా నుంచుకొనవలెను. చిల్లగింజ అరగదీసి నీటిలో కలిపినచో మురికి అంతయు క్రిందకు జని నీరు తేటగా నుండునట్లు భక్తి జ్ఞాన వైరాగ్యాదులచే మనోమాలిన్యమును రహితమునర్చి చిత్తమును వినిర్మలముగా చేయవలెను. ఇది ఏ మనఃప్రసాదము మానసిక తపస్సు. ఇట్టి మనఃప్రసాదమును స్వీకరించిన వాడు మరలా బంధమును పొందనేరడు. ఇక్కడ వాంగ్మౌనము మనోమౌనము రెండు విధములు ఇచ్చట మౌనమును మానసిక తపస్సునందు చెప్పుట వలన మానసిక మౌనమే ఇచ్చట వివక్షితమని తెలియచున్నది. అయితే వాంగ్మౌనము మనోమౌనమునకు సహాయకారిగా నుండగలదు కాబట్టి అదియో నభ్యసించవలసినదే. అయితే మనోమౌనమునకై యత్నింపక కేవలము వాంగ్మౌనము మాత్రము కలిగియున్నచో అత్తరే మనస్సు అనేక సంకల్పములతో కూడుకొని చంచలమై ఉండుట వలన ఆ మౌనము వలన ఎక్కువ ప్రయోజనముండదని ఈ సందర్భమున గ్రహించవలసి ఉన్నది. మౌనమునకు ముఖ్యార్థము మనోవృత్తుల నిశ్చలత్వము.
దృశ్య సంకల్పరాహిత్యమే అగును. కనుకనే మౌనమును భగవానుడు వాసిక తపస్సులో చేర్చక మానసిక తపస్సులో చేర్చుట సంభవించినది. కాబట్టి మనోమౌనమే సర్వులకును ముఖ్యమైనదనియు వాంగ్మౌనము దానికి సహాయభూతముగా నుండుననియు నెరగవలెను. మౌనమునకు ముఖ్యార్థము మనోవృత్తుల నిశ్చలత్వము, దృశ్య సంకల్పరాహిత్యమే అగును. ఇక్కడ మనస్సు మౌనముగా నుండుట అని మనస్సుని ఏ విధంగా కూడా చలించకుండా చేయటం అని మనకి చాలామంది అనుకుంటూ ఉంటారన్నమాట. అంటే ఇక్కడ భగవానుడిచ్చిన అర్థం ఏమిటిదంటే మనస్సు యొక్క మౌనమునకు మనోవృత్తులు నిశ్చలత్వము, అంటే మనస్సు నిశ్చలముగా ఉండటమే మనస్సు యొక్క మౌనం. ఇంకా రెండవది దృశ్య సంకల్పరాహిత్యమే యగును. ఇక్కడ మనస్సు మౌనముగా ఉండటం అంటే ఏ ప్రపంచానికి సంబంధించిన దృశ్య రూపకములు ఏవైతే ఉండయో అనేకత్వంతో కూడుకున్న యొక్క ఆలోచనలు భావనలు ఏవైతే ఉండయో అవన్నీ లేకుండా ఉండటమే ఇక్కడ మనస్సు మౌనము అని అంటం జరుగుతూ ఉన్నది. మరి అవన్నీ ఏ విధంగా లేకుండా ఉంటాయి? మనస్సు ఎప్పుడు మౌనంగా ఉంటుంది? గాఢ సుసుప్తులో తప్ప మనస్సు ఎప్పుడూ కూడా మౌనంగా ఉండదు. మరి అవన్నీ ఏ విధంగా లేకుండా ఉంటాయి అని అంటే తప్పనిసరిగా అవన్నీ కూడా లేకుండా ఉండాలి అంటే మనస్సు కంటే మిగిలిన ఏ జ్ఞాన స్వరూపమైతే జీవస్వరూపమైతే ఉన్నదో ఆ జీవస్వరూపమే తానైన వాడెవరైతే ఉంటాడో సాధనతోటి, అప్పుడు ఈ మనస్సు అనేది దృశ్య వ్యామోహంతో పడిపోకుండా దాని సొంత నిర్ణయాలు అంటూ చెయ్యకుండా కదలకుండా ఉండటము అంటూ జరుగుద్ది. ఇక అక్కడి నుంచి కదిలేది అయితే మరి ఇక కదిలేది ఏంటిది అంటే జ్ఞానమే మనస్సు రూపకంగా మారి ఈ ప్రపంచం మీద కదలటం జరుగుద్దన్నమాట. అప్పుడు జ్ఞానమయంగా జ్ఞానం అనే కాడకొచ్చేటప్పటికి క్రియా శూన్యం అనేది అయిపోవటం జరుగుద్ది. క్రియ అనేది శూన్యం అవుద్ది. క్రియ అంటే ఏంటిది? పని. పని అంటే మనస్సు కదలికగా కూడా ఒక పనే.
అప్పుడు మనస్సు యొక్క కదలిక ఒక పని అయినప్పుడు ఆ పని ఎప్పుడైతే ఆగిపోద్దంటే తనకంటే పైనుండ ఏ జ్ఞాన స్వరూపమైతే ఉందో ఆ స్వరూపములో విలీనమైనప్పుడు అక్కడి నుంచి కదిలే ప్రతి ఒక్క కదిలికలు కూడా జ్ఞానరూపకంగానే కదలటం జరుగుతూ ఉందన్నమాట. అప్పుడు మనస్సు యొక్క క్రియ ప్రత్యేకత అనేది అక్కడ ఉండదు. అటువంటి మనస్సుని ప్రత్యేకత లేకుండా ఈ మనస్సు కంటే పైనుండ ఏ జ్ఞాన స్వరూపంగా మారిపోతూ ఉంటాడో భక్తుడు, సాధకుడు, అప్పుడే మనస్సు మౌనం అనేది జరగటం జరుగుద్ది. అటువంటి మనస్సు అనేది మౌనంగా ఉన్నప్పుడే ఈ దృశ్యరూపకానికి సంబంధించిన చిత్తవృత్తులు అనేకత్వం ఏదైతే ఉండయో అవి మొత్తం కూడా సమూహంగా కనీసం లేకుండా పోవటం అనేది జరుగుతూ ఉంటాయి అన్నమాట. అది కానీ జరగకపోతే, ఆ మనస్సు అనేది మౌనంగా కానీ ఉండకపోతే మనం చేసే తపస్సులో అనేక రకాలుగా ఆటంకాలు ఏర్పరిచేది ఈ దృశ్యరూపకానికి సంబంధించిన ఈ విషయ వృత్తులే. కాబట్టి ఏ సాధకుడైనా సరే ఈ మనస్సుని నిలపాలి, మనస్సుని ఆపాలి అని అనుకుంటారే కానీ మనస్సు నిర్మలమైవి వాస్తవికంగా జ్ఞానస్వరూపంలో కలిసినప్పుడు మనస్సు అనే ప్రత్యేకత అనేది లేకుండా జ్ఞానరూపకంగా మారినప్పుడు, జ్ఞానమయంగా ఎప్పుడైతే మారిపోతూ ఉంటుందో మనస్సు, అప్పుడు ఈ అనేకత్వంతో కూడుకున్న ఏ చపలమైతే ఉన్నదో ఆ చపలత్వం అనేది లేకుండా పోవటమే ఇక్కడ మనస్సు మౌనము అంటే. ఇక్కడ మౌనము అంటే మనస్సును నిగ్రహించాలి అని చాలామంది చెబుతూ ఉంటారు. నిగ్రహించాలి అంటే మనస్సు లేకుండా చేయాలి అని అంటారు. మనస్సే కదా ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని సృష్టిస్తూ ఉన్నది అని. నిజమే, మనస్సే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని సృష్టిస్తూ ఉన్నది. అటువంటి మనస్సుని తీసేయాలి, నిగ్రహించాలి అనుకుంటే అది ఎవరి వల్ల కూడా సాధ్యమయ్యేది మట్టికి కానే కాదు. ఎందుకు అంటే మనస్సు వాయు ప్రమాణం, వాయువుతో కూడుకున్న యొక్క విషయం. మనస్సును ఆపటము అంటే వాయువుని, గాలిని మూటగట్టడం ఎంత కష్టమో మనస్సును కూడా ఆపటం కూడా అంతే కష్టం. అట్లని మరి ఇక మనస్సుని ఆపలేము. మరి మనస్సును ఆపలేకపోతే, మనస్సుని కట్టడి చేయలేకపోతే వాస్తవమైన పరమాత్మని చేరటం అనేది వీలుగాని పని అని కూడా మనకు చెబుతూ ఉంటారు. అందువల్లే దానికి భక్తి వైరాగ్యము ఏదైతే ఉందో అటువంటి భక్తి, భగవంతుని యొక్క భక్తి కానీ, ఆ భక్తితోటి కలిగిన జ్ఞానం కానీ, ఆ జ్ఞానంతో కలిగిన ఏ వైరాగ్యం అయితే ఉన్నదో ఆ వైరాగ్యం ఎప్పుడైతే మనకు తయారవుద్దో అప్పుడు తప్పనిసరిగా ఈ మనస్సు అనేది ఆగిపోవటం జరుగుద్ది అన్నమాట. ఎప్పుడైతే మనస్సు అనేది ఆగిపోవటం అయితే జరుగుద్దో అక్కడి నుంచి తన యొక్క స్వరూపం జ్ఞానమయంగా జ్ఞానరూపకంగా మారిపోవటం జరుగుద్ది. అదే ఇక్కడ మనకు భగవానుడు చెబుతున్నారు, మనోమౌనము. మనోమౌనము అంటే మనస్సును పూర్తిగా ఆపటం అనేది కాదు. మనస్సును ఆపటం దృశ్య సంకల్పరాహిత్యమే అగును. అంటే దృశ్యాన్ని గురించి అనేకత్వాన్ని గురించి సంకల్పించేది ఏదైతే ఉన్నదో అది లేకుండా ఉండటమే. అది లేకుండా ఉండటం అంటే మరి అనేకత్వం అంటూ లేకుండా ఉండటం అంటే ఉండేదేంటిది? ఏకత్వమే ఉంటుంది. అప్పుడు ఈ మనస్సు ఏదైతే ఈ దృశ్యాన్ని అనేకత్వంతో కూడుకున్న ఈ దృశ్యాన్ని సంకల్ప వికల్పములతోటి సృష్టించి దాని యొక్క క్రియ జరుపుతూ ఉన్నదో అదే క్రియ ఈ అనేకత్వం మొత్తం కూడా ఏకత్వం యొక్క ఆత్మ యొక్క స్వరూపంలో నుంచే ఈ అనేకత్వం ఉన్నదని గమనించి ఆత్మేకారంగా మారిపోయి ఆత్మ యొక్క ఆకారంతో ఎప్పుడైతే ఈ దృశ్యరూపకానికి వచ్చుద్దో ఈ అనేకత్వం మొత్తం కూడా ఏకత్వంగా మారిపోవటం జరుగుద్దన్నమాట. అప్పుడు ఈ దృశ్యం యొక్క ఫలానా ఇది వేరు, ఫలానా ఇది వేరు, అది వేరు, ఇది వేరు అని అనేకంతో కూడుకున్న సంకల్పాలు ఏవైతే ఉండయో అవి మొత్తం సమూహంగా లేకుండా పోవటం జరుగుతూ ఉంటుంది. అవి లేకుండా జరిగినప్పుడు ఉండేది ఏకంతో కూడుకున్న అంత ఏకస్వరూపంగానే ఇక్కడ తయారైపోద్ది. ఏకస్వరూపంగా అయిపోయినప్పుడు మనస్సు అనేది అక్కడ ఉండేదానికి ఆస్కారమే లేదు. ఈ మనస్సుని దేన్ని అంటున్నారంటే ఈ దృశ్యరూపకాన్ని అనేకంగా చిత్రీకరణ చేసే మనస్సు ఏదైతే ఉందో దాన్ని మౌనంగా ఉంచడమే ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. దాన్ని మౌనంగా ఉంచాలి అంటే మనసు పుట్టిన చోటకి తప్పనిసరిగా పోవాల్సిందే. ఆ స్వరూపంలో నుంచే సమస్తం మొత్తం కదిలేటప్పుడు ఈ అనేకత్వాన్ని సృష్టించే యొక్క విధానం లేదు కాబట్టి తప్పనిసరిగా మనస్సు అనేది ఆగటం అక్కడ జరుగుద్ది. దృశ్య సంకల్పరాహిత్యమే యగును. కనుకనే మౌనమును భగవానుడు వాసిక తపస్సులో చేర్చక మానసిక తపస్సులో చేర్చుట సంభవించినది. కాబట్టి మనోమౌనమే సర్వులకును ముఖ్యమైనదని, వాంగ్మౌనము దానికి సహాయభూతముగా నుండుననియూ నెరగవలెను. ఏ మౌనమైతే ఉన్నదో దృశ్య సంకల్పరాహిత్యమో అదే ఈ దైవ మార్గములో చాలా ముఖ్యమైనది. వాంగ్మౌనము అంటే వాక్తోటి మనం మాట్లాడే మౌనం ఏదైతే ఉందో మాట్లాడకుండా ఉండేది, అది మనస్సుకి సహాయభూతంగా ఉండేదే కానీ వాస్తవంగా వాక్మౌనం అనేది ఈ మనస్సు మౌనము అంటూ లేకుండా వాక్మౌనము మన మాట్లాడకుండా ఉండేది అంత మనకి సహాయం అనేది చేయలేదు మార్గానికి. ఇచ్చట ఆత్మానో పదమునకు మనస్సని ఇంద్రియములని అర్థం. నిగ్రహమని చెప్పక వినిగ్రహమని చెప్పుట వలన సామాన్య నిగ్రహము చాలదనియు ఇంద్రియమనంబులను లెస్సగా నిగ్రహించవలననియు తేలుచున్నది. ఏ నిగ్రహము అయితే ఇక్కడ మనస్సు నిగ్రహము అని చెప్తూ ఉన్నారో అది సామాన్యమైన నిగ్రహం అనేది చాలదు అని చెప్తున్నారన్నమాట. సామాన్యమైన నిగ్రహము అంటే మనం ఏదైనా సరే ఒక ఈ ఇంద్రియాదులతోటి అనుభవించేది ఏదైతే ఉందో అది మనకి ఈ రోజుకు ఒక దాని మీద విరక్తి కలిగి ఈరోజు నేను ఇది నేను తినను అని ఆహారాన్ని గురించి ఇది నేను తినను అని మనం నిగ్రహించిన అది మళ్ళీ నాలుగో రోజు మూడో రోజు మళ్ళీ ఏం చేస్తుంది అంటే అది మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇటువంటి దాన్నే మనం సామాన్యమైన నిగ్రహము అంటాం అన్నమాట. అయితే అటువంటి సామాన్యమైన నిగ్రహము చాలదని ఇక్కడ చెబుతున్నారు. ఇక్కడ ఏది ఈ మనోమౌనం కానీ ఈ ఇంద్రియాల నిగ్రహం కానీ అది సామాన్యమైన నిగ్రహం అనేది తాత్కాలికమైన నిగ్రహం అనేది పనికిరాదు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఏ విధంగా ఉండాలి అంటే ఒకసారి నిర్ణయము జరిగినాక రెండవసారి దాని వైపు మరలకుండా ఉండే నిర్ణయం కావాలన్నమాట. ఆ నిర్ణయం మనకు ఏ విధంగా వచ్చుద్ది అంటే మనం మనస్సుతోటి సంకల్పించి నిర్ణయించేది మట్టికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండదు. మరి ఏ విధంగా ఉంటుంది? ఎప్పుడైతే ఈ ఆత్మ మార్గాన దైవ మార్గాన మనం ప్రయాణం చేసేటప్పుడు ఒకదానికంటే ఒకటి సూక్ష్మంగా మారిపోతే తప్ప ఇక్కడ వాస్తవమైన స్థితి అనేది కానీ ఈ నిగ్రహం అనేది కానీ నిలబడేదానికి ఆస్కారమే లేదు. ఏ విధంగాను అంటే దేహమై మనం ఉండేటప్పుడు ఈ దేహం కంటే సూక్ష్మంగా ఉండేది ఇంద్రియాదులు. అప్పుడు మనం ఇంద్రియాదులంగా మారాలన్నమాట. ఇంద్రియాదులు కంటే కూడా ఇంద్రియాదుల్లోనే అతి సూక్ష్మంగా ఉండేది మనస్సు.
అప్పుడు మనం ఇంద్రియాదుల్లో సూక్ష్మంగా ఉండే మనస్సుగా మనం మారాలి అన్నమాట. ఆ మనస్సు కంటే కూడా సూక్ష్మంగా ఉండేది జ్ఞానం. ఆ జ్ఞానరూపకంగా మనం మారిపోతూ ఉండాలి. అటువంటి నిగ్రహం కావాలి. అటువంటి నిగ్రహం ఎప్పుడైతే మనకు తయారవుతూ ఉంటుందో అప్పుడు అది చలించకుండా ఉంటుంది. మళ్ళీ తాత్కాలికమైన నిగ్రహం ఏదేం చేస్తూ ఉంటుందంటే అది మన సంకల్పంతో ఆలోచన చేసి ఇట్లా ఉండాలి అనుకునే నిగ్రహాల మట్టికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ నిలబడనే నిలబడవు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ వస్తువు యొక్క విధానంలో నుంచి, ఈ స్థూలంలో నుంచి సూక్ష్మానికి, సూక్ష్మంలో నుంచి అతి సూక్ష్మానికి మారిపోవటమే ఇక్కడ భగవంతుని యొక్క మార్గము, భగవంతుని యొక్క తత్వం. లేకపోతే ఈ విషయం అనేది ఎవరికీ కూడా అర్థమైనట్టే ఉంటుంది, కానీ మళ్ళీ ఏమీ తెలియదు. ఎందుకంటే కప్పగుడ్డు మీద రాయి వేస్తే ఏ విధంగా తొలగినట్లే ఉంటుంది, రాయి కిందకు పోవడంతో కప్పగుడ్డు మొత్తం మళ్ళీ కమ్ముకుపోద్ది. అదేవిధంగా ఈ భగవంతుని యొక్క మార్గంలో తెలిసినట్లే ఉంటుంది, ఏమీ తెలియదు, వెంటనే మళ్ళీ మరుపు చెందుతుంటుంది. అదే ఇక్కడ మాయ. కాబట్టి సామాన్యమైన నిగ్రహం కాకుండా వాస్తవమైన ఎప్పటికీ మార్పు చేర్పు లేకుండా ఉండే నిగ్రహాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఓం తత్సత్.